Twenty twenty six ధనుస్సు రాశి ఫలాలు. Twenty twenty six సంవత్సరం ధనుస్సు రాశి వారికి అదృష్టం, పురోగతి, ఆత్మవిశ్వాసం మరియు జీవితంతో కొత్త మార్గాలని తెచ్చే శక్తివంతమైన సంవత్సరం. గురు, శని, రాహు, కేతువు స్థితులు ఈ ఏడాది మీ ఉద్యోగం, ధనం, కుటుంబం మరియు ఆరోగ్యంపై ముద్ర వేస్తాయి. సామాన్య ఫలితాలు: ఈ సంవత్సరం మీ ఆశలు నెరవేరడం ప్రారంభమవుతాయి. మీ కృషిని ప్రజలు గుర్తిస్తారు. కొత్త అవకాశాలు, కొత్త పరిచయాలు, జీవితంలో కొత్త దిశలు కనిపిస్తాయి. ధైర్యం, మాటలో బలం మరియు నిర్ణయం తీసుకునే శక్తి పెరుగుతుంది. గురు ఫలితం: గురు ఆరో భావంలో సంచారం చేయడం వలన పోటీలు, ఉద్యోగ భారం మరియు సవాళ్లను మీరు అధిగమిస్తారు. గురు మీ ఆరోగ్యాన్ని, పనిలో స్థిరత్వాన్ని మరియు ధనప్రాప్తిని మెరుగుపరుస్తాడు. కొత్త ఉద్యోగం లేదా ప్రమోషన్ అవకాశం ఎక్కువ. శని ఫలితం: శని మూడవ భావంలో సంచారం వల్ల మీ ధైర్యం, పట్టుదల మరియు పని మీద మీ క్రమశిక్షణ పెరుగుతుంది. చిన్న ప్రయాణాలు, కొత్త కమ్యూనికేషన్ మరియు సోదరుల నుండి మద్దతు లభిస్తుంది. శని కృషికి తగ్గ ఫలమిస్తాడు. రాహుకేతు ఫలితం: రాహు నాల్గవ భావంలో ఉండడంతో ఇల్లు, స్థిరాస్తి, ఇంటి మార్పు వంటి విషయాల్లో అనుకోని మార్పులు. కేతు పదో భావంలో ఉండడం వల్ల ఉద్యోగంలో మార్పులు, కొత్త పాత్రలు లేదా పెద్ద బాధ్యతలు రావచ్చు. త్రైమాసిక ఫలితాలు: జనవరి నుండి మార్చి ఉద్యోగంలో పురోగతి, ఆదాయంలో పెరుగుదల, కుటుంబంలో శాంతి మరియు సానుకూలత. ఏప్రిల్ నుండి జూన్ ప్రమోషన్ అవకాశం, కొత్త ఉద్యోగం, విదేశీ అవకాశాలు, ధనప్రాప్తి పెరుగుతుంది. కుటుంబ కార్యక్రమాలు. జూలై నుండి సెప్టెంబర్ శని కారణంగా పనిభారం ఎక్కువ, ఆందోళన, అలసట, ప్రయాణాలు పెరుగుతాయి. అయిన పనిలో నిలకడ ఉంటుంది. అక్టోబర్ నుండి డిసెంబర్ సంవత్సరంలోని అత్యుత్తమ కాలం. ఉద్యోగంలో గొప్ప విజయం, ఆర్థిక లాభం, స్థిరాస్తి కొనుగోలు, వివాహం, సంతానం యోగం. ఉద్యోగ ఫలితాలు: రెండు వేల తేదీ సెక్సు ధనుస్సు రాశి వారికి ఉద్యోగ రంగంలో పెద్ద అవకాశాలు, పెద్ద ప్రాజెక్టులు, నాయకత్వ బాధ్యతలు, వ్యాపారస్తులకు లాభాలు, కొత్త ఒప్పందాలు, వ్యాపార విస్తరణ. ధనం మరియు ఆస్తి ఆదాయం సంవత్సరం పొడవునా పెరుగుతుంది. మధ్యలో ఖర్చులు పెరిగినా చివరికి సేవింగ్స్ బలపడతాయి. భూమి, ఇల్లు, వాహనం కొనుగోలుకు మంచి సమయం. ప్రేమ మరియు వివాహం సంబంధాలు బలపడతాయి. అవివాహితులకు మంచి పరిచయాలు, దాంపత్యంలో ఆనందం, సంతానం యోగం. కుటుంబం కుటుంబంలో శాంతి, ఐక్యత, సంతోషం, ఇంటిలో శుభకార్యాలు, తల్లిదండ్రుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. విద్య మరియు విద్యార్థులు విద్యలో పురోగతి, పోటీ పరీక్షల్లో విజయం, ఉన్నత చదువుల కోసం విదేశీ అవకాశాలు, స్కాలర్షిప్ లభిస్తుంది. ఆరోగ్యం: శని ప్రభావంతో అలసట, మానసిక ఒత్తిడి, కండరాల నొప్పులు రావచ్చు. యోగా, ధ్యానం, సరైన ఆహారం అవసరము. సంవత్సరం చివరికి ఆరోగ్యం మెరుగుపడుతుంది. వారానికి ఒకసారి హనుమాన్ ప్రార్థన. సారాంశం: రెండు వేల తేదీ సెక్సు ధనుస్సు రాశి వారికి పురోగతి, ధనలాభం, ఉద్యోగ స్థిరత్వం, కుటుంబ ఆనందం మరియు జీవితంలో గొప్ప ఎదుగుదల లభించే సంవత్సరం. ధైర్యంగా, క్రమశిక్షణతో ముందుకు సాగితే విజయాలు నిశ్చయం.